భారత్ మాతా కీ. మన దేశం పైన, మన ధర్మం పైన అనేక అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. ఆ దాడుల్లో భాగంగా ముఖ్యంగా అందరూ మాట్లాడేది ఏంటంటే, సనాతన ధర్మంలో స్త్రీని చాలా చిన్న చూపు చూశారు, ఆడవాళ్ళకి సరైన అవకాశాలు ఇవ్వలేదు. అయ్యా, అర్ధనారీశ్వరుని మనం ముందు పెట్టుకొని ఆడవాళ్ళకి అవకాశం ఇవ్వలేదు అంటే మనం ఏం మాట్లాడతాం? అమ్మ, ఇవ్వలేదా తల్లి మీకు అవకాశాలు? మీ కాళ్ళ దగ్గర కదమ్మా మేము ఉండేది, ఆ శక్తి కాళ్ళ దగ్గర కదా మేము ఉండేది. అంతకుమించిన అవకాశం ఏముంటుంది? మేము అవకాశం ఇవ్వము, అవకాశం కోరుకుంటాం. అవకాశం కోసం తల్లిని, తల్లి మాకు అవకాశం ఇవ్వమ్మా అని అడుక్కుంటాం. వందల వేల సంవత్సరాలు మన పైన దాడులు జరిగినాయి. ఎందుకు అంటే మనది ఒక బంగారు భాండాగారం. దీన్ని దోచుకుపోవడానికి ఎక్కడైతే విలువ ఉంటుందో, ఎక్కడైతే బెల్లం ఉంటుందో అక్కడికి దోమలు వస్తాయి, ఈగలు వస్తాయి, వాటిని తినడానికి ప్రయత్నం చేస్తాయి, తింటా ఉంటాయి, పోతూ ఉంటాయి. అట్లా మన దేశం యొక్క విలువను తెలుసుకున్నటువంటి పరాయి దేశాలు, పరాయి రాజ్యాలు, రాజులు మన దేశం పైకి, మన సంస్కృతి మీదకి వచ్చి ఎన్ని రకాలుగా దోచుకోవాలన్నా అన్ని రకాలుగా దోచుకొని పోయినాయి. పోయిన తర్వాత ఈరోజు ఏం మాట్లాడుతూ ఉన్నారు అంటే, వాళ్ళు ఏదైతే రాసిర్రో అదే మన వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. అది మన దరిద్రం. ఎందుకంటే మనందరికీ ఒకటి అలవాటైంది. ఏంటిది అంటే అహింసో పరమో ధర్మః. అంటే ధర్మం మనకేం చెప్తున్నదయ్యా అంటే అహింస చేయరు, అహింసగా ఉంటారు అంటే హింస చేయవద్దు మీరు. అంటే ధర్మం వెస్టర్న్ కళ్ళ నుంచి మనం చూస్తూ ఉంటాం అనమాట. అంటే రిలీజియన్ అని వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, రిలీజియన్ అంటే మతం అనుకుంటా ఉంటారు. అయితే మతానికి ధర్మానికి సంబంధించి అంటే నా మట్టుకు నాకు నేను తిరిగినటువంటి, నేను చూసినటువంటి దాంట్లో నాకు చిన్న తేడా ఒకటి కనిపించింది. ధర్మం అంటే ఏంటిదంటే విలువలతో మనం ఎట్లా బ్రతకాలనో చెప్పేది ధర్మం. మతం అంటే ఏంటిదంటే కొన్ని కస్టమ్స్ పెట్టి నువ్వు ఇట్లనే బ్రతకాలి, ఇట్లనే ఉండాలి, ఇట్లనే చేయాలి అనేది మతం. సో ఈ మతానికి ధర్మానికి ఒక తేడా ఉన్నది. బట్ ఏంటంటే పక్కోనికి ధర్మం అంటే ఏంటో తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన హిందూ ధర్మాన్ని మతం అనే మాట్లాడుతూ ఉంటారు, మతం అనే కోణంతో చూస్తూ ఉంటారు. పిరికితనాన్ని అలవాటు చేసారు కొన్ని వందల సంవత్సరాల నుంచి మన పిల్లగాడు ఇప్పుడు, ఎందుకంటే ఇక్కడ చాలా మంది తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళందరూ వినాలి దయచేసి. మన పిల్లలు ఏం చేయాలని మనం కోరుకుంటాం? మంచిగా చదువుకోవాలి ఒకటి, మంచి మార్కులు రావాలి రెండు, మూడోది మంచి జాబ్ చేయాలి. ఎటువంటి జాబ్ చేయాలి? 1,00,000 రూపాయలు కావాలి, 5 లక్షలు కావాలి, 10 లక్షలు కావాలి, బట్ మంచి జాబ్ అయితే చేయాలి.
కానీ 10 మందికి జాబ్ ఇచ్చే స్థితికి మా వాడు పోతాడా అనే ఒక ప్రశ్న మనకే వస్తుంది తల్లిదండ్రులకు ఫస్ట్. ఎందుకు అంటే చిన్నప్పటి నుంచి మనం వాళ్ళకి బానిసత్వం మన బ్రెయిన్లో ఉన్నది, వాళ్ళకు కూడా అదే నేర్పిస్తూ ఉన్నాం మనం. అరే జాబ్ చేయి సెటిల్గా సరిపోతుంది, జాబ్ చేయి సెటిల్గా సరిపోతుంది. జాబ్ చేసుడు సెటిల్ అవడు కాదు, జాబ్ ఇచ్చుడు సెటిల్ అవడు. 10 మంది మన కింద పని చేస్తే మనం సెటిల్ అయినట్టు. సో అటువంటి స్థితికి మనం అతి త్వరలో చేరుకోవాలని కోరుకుంటున్నాం. రెండవది శివుని గురించి అంటే నేను మామూలుగా నాకు చాలా ఇష్టమైన దేవుడు అంటే అమ్మవారు ఫస్ట్, ఆ తర్వాత ఏ మాట కామాటే. విధి లిఖితమైతే శంకరా ఎందుకు మాకీ చిందర వందరా, అండపిండ బ్రహ్మాండాలు నీవురా, తెలిసిన లోకం తీరు మారదురా. అండము పిండము బ్రహ్మాండము అంతా కూడా నువ్వే అని మాకు తెలుసు, తెలియని వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. కానీ తెలిసినా కూడా మేము మారం, మేము ఇక్కడనే ఉంటాం. ఆస్తి ఏ పాస్తి నిలవదుగా నీతో తోడుగా, నీ దారి ఏదో అంటే కనబడి కాలిన బూడిద. అర్థమైందమ్మా ఇది? ఆస్తి ఏ పాస్తి నిలవదుగా నీతో తోడుగా, నీ దారి ఏదో అంటే కనబడే కాలిన బూడిద. ప్రపంచాన్ని చదువుతున్నప్పుడు నా లోపల పుట్టిన మాటలు ఇవి. ఆస్తి పాస్తి వీటి గురించి మనం తిరుగుతూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. కానీ ఒక్కసారి ఏందయ్యా అంతము అంటే ఆయన పెట్టుకునే విభూతి ఎక్కడి నుంచి తయారవుతున్నది? మన శరీరం నుంచే. మరి దీనికోసమా? దీనికోసమే కదా తపన, తాపత్రయం. ఈరోజు ధర్మం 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 అని మనం మాట్లాడుతూ ఉన్నాం చాలామందిని. అసలు ధర్మం అంటే ఏంటిది, అధర్మం అంటే ఏంటిది? దీంట్లో మనకు ఎంతమందికి సరైన డెఫినేషన్ తెలుసు ధర్మం గురించి? అండ్ సనాతన ధర్మం it's eternal అంటే కొన్ని వందల వేల సంవత్సరాల క్రితము మన ధర్మం ఉన్నది. ఈరోజు మనం మాట్లాడుతున్నటువంటి మ్లేచ్ఛ మతాలు ఏవి రాకముందు, సృష్టించక ముందే మన ధర్మం ఉన్నది. చాలా దేవాలయాలు కింద నుంచి బయటపడుతున్నాయి, మీకు అందరికీ తెలుసు. ఎందుకు అంటే ఆ దేవాలయాన్ని కొల్లగొట్టిన తర్వాత వాళ్ళ మతాలు వచ్చినాయి. అంటే మన ధర్మం ఎప్పుడో ఉన్నది, ఎప్పటి నుంచో ఉన్నది. అయితే మనం చాలామంది మాట్లాడుతాం సనాతన ధర్మం it's eternal, దీన్ని ఎవరు ఏం చేయలేరు, ఎప్పుడూ ఉంటుంది, కొన్ని వేల వందల సంవత్సరాల క్రితం ఉంది, తర్వాత కూడా ఉంటుంది అని. అయ్యా ఒక్క ప్రశ్న, ఒక్క ప్రశ్న, అఖండ భారతదేశం గురించి మీలో ఎంతమందికి తెలుసు? అఖండ భారతం ఎలా ఉంటుందో మీకు తెలుసా?
మనం సంకల్పంలో చెప్తా ఉంటాం, జంబూ ద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్యోత్తర ప్రదేశ అంటే అఖండ భారతానికి ఎల్లలు సంకల్పంలో చెప్తా ఉంటారు. అంటే అంత పెద్ద అఖండ భారతం ఈరోజు ముక్కలై ముక్కలై ముక్కలై, పాకిస్తాన్ వాడు పాకిస్తాన్ ఆయే, బంగ్లాదేశ్ వాడు బంగ్లాదేశ్ ఆయే, లోపలున్నోళ్ళు కొత్తగా సావబట్టే, కాశ్మీర్లో పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అని చెప్పేసి కొంత భాగం నాది అని వాడు గొడవ చేయబట్టే, మన దేశంలో ఏదైతే అఖండ భారతం ముక్కలైపోయిన తర్వాత మిగిలిపోయిన మన దేశంలో కాశ్మీర్ పండిట్ల ఊచకోత. నేను పుట్టినండి అప్పుడే అదే సంవత్సరంలో. కానీ తర్వాత చదువుతా ఉంటే తెలిసింది ఆ విషయాలు మనందరికీ తెలియదు. మసీదులలో మైకులు పెట్టి, అయ్యా మీ ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళని ఇక్కడ వదిలేసి మొగోళ్ళందరూ పారిపోరు, లేకపోతే చంపేస్తాం అని బెదిరించారు. ఆస్తులను, పాస్తులను, మనం సంపాదించిన ధనాన్ని ఏంది మన పిల్లల కోసం రేపటి భవిష్యత్తుకు వాళ్ళు ఎదగాలంటే వాళ్ళకి ఫీజులు కట్టాలి కదా, వాటి కోసం మనం బీరువాలలో మనం తిండి తిని తినక తిని తినక తల్లిదండ్రులు సంపాదించి పక్కకు పెడతా ఉంటారు, దాచి పెడతా ఉంటారు కదా. ఆ దాచిపెట్టిన ఏ ఒక్క రూపాయి కూడా వాళ్ళని కాపాడలేకపోయింది. ఎందుకయ్యా, ఎందుకు కాపాడలేదు? ధర్మం ఓడిపోయింది అక్కడ. మరి ఎవరు ఓడగొట్టిరు ధర్మాన్ని? మనమే. ఎవరైనా సరే మనం కాపాడుకుంటే, అంటే ఒక అద్భుతం మన దగ్గర ఉన్నప్పుడు, కోహినూరు డైమండ్ అని మనం మాట్లాడుతూ ఉంటాం, బ్రిటిష్ వాడు వచ్చి లాక్కపోయిండు అని చెప్పేసి. మరి కోహినూరు డైమండ్ ఎందుకు లాక్కపోయిండు? నీ దగ్గర నా దగ్గర ఉన్న ఇంట్లో ఉన్న రాయిని ఎందుకు తీసుకుపోలేదు? అది అత్యంత విలువైంది కాబట్టి. ఎట్ the same time మన ధర్మం అత్యంత విలువైంది, దీనిపైన ఎప్పుడు దాడులు జరుగుతూనే ఉంటాయి. దాన్ని మనం కాపాడుకుంటే అది మనల్ని కాపాడుతుంది. ధర్మో రక్షతి రక్షితః అన్నారు. అంటే దాన్ని మనం కాపాడితే అది మనం కాపాడుతుంది. నాకొద్దు నువ్వు అనుకుంటే నువ్వు నా, అరే నన్ను చూసుకోలేని నీకు నేనెందుకు అని అది పక్కకు పోతుంది. అప్పుడు ఏమవుతుంది? అధర్మం రాజ్యం వెళ్తుంది. ఎప్పుడైతే అధర్మం రాజ్యం వెళ్తుందో, ఈరోజు చూస్తూ ఉన్నారు, ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు మీకు. స్కూల్కు మీ పిల్లల్ని పంపినాక వాళ్ళు వచ్చేదాకా మీరు ధైర్యంగా ఉండగలుగుతున్నారా అమ్మా? ఆడపిల్లలు మగ పిల్లలు ఎవరన్నా కానీ మీరు స్కూల్లోకి పంపించారు వాళ్ళను. పంపించినాక పొద్దున 10 అయింది, సాయంత్రం 4 అవుతున్నది, ఒక్క 10 నిమిషాలు లేట్ అయిందంటే స్కూల్ బస్సు వచ్చింది మనోడు కనవడలేదు, లేకపోతే మన అమ్మాయి కనవడలేదు. ఎంత టెన్షన్ అవుతున్నది, ఎంత గాబరా అవుతున్నది, ఎంత గుబులు అవుతున్నది లోపల, ఎటు పోయినరు, ఏమైందో. అంటే విద్యాలయాలు సరస్వతి క్షేత్రాలని మనం నమ్మలేక స్థితికి మనం దిగజారినాం. ఎందుకు? అధర్మం ఆ రకంగా రాజ్యం ఏలుతున్నది. చిన్న చిన్న పిల్లల్ని ఖరాబ్ చేస్తున్నారు. 2వ తరగతి, 3వ తరగతి, 6 నెలల పసిపాప, 9 నెలల పసిపాప, నా కొడుకులకు ఏం పుట్టిందో అర్థం కాదు, ఏం కనబడుతున్నదో తెలియదు. వీటన్నిటికీ కారణం ఏంది? ధర్మాన్ని మనం పట్టించుకోకపోవడం, ధర్మాన్ని మన పిల్లలకు మనం నేర్పకపోవడం.
ఎప్పుడైతే ధర్మం మనకు దూరం అవుతుందో ఏది మిగలదు, రాత్రికి రాత్రి అంతా స్మాష్ అవుతుంది. ఆయన దగ్గరికి పోయి చిదానంద రూపం శివోహం శివోహం ప్రశాంతంగా పోయి ఆయన బొట్టు పెట్టుకుంటారు మనల్ని. మరి మీరు కాపాడుకోవాల్సినటువంటి మిగిలిన పక్కన పెడదాం, ఆస్తులు పాస్తుల గురించి. పిల్లలు అయితే కావాలి కదా, వాళ్ళ తర్వాత తరాలు బాగుండాలి కదా. ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి తల్లిదండ్రులకి నిజంగా నేను పాదాభివందనం చేసి నమస్కరించి మరి వేడుకుంటున్నా, మీ పిల్లలకు ఏది ధర్మము ఏది అధర్మము అనే విషయాన్ని బోధించుర్రి. అమ్మా బోధిస్తారా? నాకు వినబడతలేదు, కనబడతలేదు. బోధిస్తారా? ఎండోమెంట్ డిపార్ట్మెంట్ గురించి ఇంతకుముందు గురువుగారు మాట్లాడారు. ఖచ్చితంగా మన దేవాలయాలు మన చేతుల్లోనే ఉండాలి. దాని గురించి మనమే పోరాటం చేయాలి. ఎవరో మాట్లాడరు. మీలాంటి వారికి అయ్యా మీకు పాదాభివందనం చేస్తున్నా, ఇంత పోరాటం చేస్తున్నారు, ఒక్కసారి అందరూ చప్పట్లు కొట్టచ్చు, నిలబడి మరీ కొట్టచ్చు వారికి. అయ్యా ధన్యవాదాలు. మీలాగా ప్రతి అర్చకులు, ఎందుకంటే అర్చకుల పైన పడి ఏడుస్తా ఉన్నారు, వాళ్ళకు వచ్చేదెంత, వాళ్ళు చేసేదెంత. ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇంకా ఎక్కువ సమయం నేను తీసుకోవాలనుకోవట్లేదు. మరొక్కసారి మీ దగ్గర నుంచి నేను మాట తీసుకుంటున్నా, తల్లులు తండ్రులు ఒక్కసారి మీరు పై చేయలేక నాకు మాట ఇయ్యర్రి. మీ పిల్లలకి ధర్మం నేర్పిస్తారా? గట్టిగా, ఖచ్చితంగా. భారత్ మాతా కీ, సనాతన ధర్మ కీ, హర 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 మహాదేవ్.